నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
చిండు వీడియో తీద్రా, తీద్రా, డప్పు కొడతా,
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
డప్పు కొడతా, తీద్రా వీడియో.
వేలాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము
నువ్వు చేయరానా?
గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? వేలాది దూడలనా, వేలాది పొట్టేలనా,
చేయరనా?
వేలాది పొట్టేలనా. హల్లెలూయా. సేవకులందరూ చేయి పాప వైపుద్దాం. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. నీ దాసులు మా ప్రియులు విక్టర్ పాస్టర్ గారిని బట్టి, తనకు ప్రేమించి ఇచ్చిన సతీమణిని బట్టి వందనాలు. సిస్టర్ గారిని మీరు ప్రేమించి వారి ఇరువురు పట్ల మీరు చేసిన మేలును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ముందుగా కుమారుని అనుగ్రహించారు, తర్వాత కుమార్తెనిచ్చినందుకై నీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, నీ దాసురాలు ఈరోజు అభివృద్ధి పదములో నడిపించడానికి మీరు ఇచ్చిన కృపకై మరొక దశలో అడుగుపెట్టే భాగ్యం ఇచ్చారు. అందరిని బట్టి నీకు స్తోత్రాలు. అయా, యవన దశలో నీ కాపుదల ఉంచుదురుగాక, నీ తోడుంచుదురుగాక, నీ కృపలో వర్ధిల్లింపు చేయుదురుగాక. ప్రభువా, జ్ఞానమందు వయసునందు నీ దయలో ఎల్లప్పుడూ వర్ధిల్లేటట్లు చేయండి. వాక్యం పట్ల, ప్రార్థన పట్ల, అయా నీ సన్నిధి పట్ల నమ్మక భావంతో నడిచే భాగ్యం దయచేయమని అడుగుతూ ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా నీ కాపుదల ఉంచండి, నీ దయ ఉంచండి, నీ సన్నిధి, నీ ముఖకాంతి, నీ ప్రసన్నత ఈ బిడ్డ మీదుగా ఉన్నట్లు సహాయం చేయండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బిడ్డల బట్టి, బంధువులను బట్టి, స్నేహితులను బట్టి, సంఘాలు బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. దైవదాసులు తిమోతి శ్రీనివాసరావు గారిని బట్టి, అయా మోహన్ రాజు గారిని బట్టి, ఉదయ్ కుమార్ గారిని బట్టి, అయా నీ దీనదాసు నన్ను బట్టి, అయా మేము ఫ్యామిలీతో ఈ కుటుంబాన్ని దర్శించి ప్రార్థించే కృపించినందుకై వందనాలు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద నీ కృప, నీ సన్నిధి ఉంచమని, ప్రాముఖ్యంగా ఈ బిడ్డను నీ దయలో వర్ధిల్లింప చేయమని, ముందున్న కార్యక్రమాన్ని కూడా ఆటంకం అల్లరి లేకుండా చేయమని యేసు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం తీసుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము, సమాధానము, ఆయన సన్నిధి, ఆయన కాపుదల, భద్రత చేరుతున్నటువంటి బంధువులకు, స్థానిక సంఘాలకు, అలాగే దైవ సేవకులకు, వారి కుటుంబాలకు, వారి పరిచర్యకు ఇప్పుడు ఎల్లప్పుడూ ఇదిగో ప్రభువా పల్లవికి ముఖ్యంగా సదాకాలము తోడు నిలిచి నడిపించును గాక. ఆమేన్.
మీకందరికీ వందనాలండి. ఒక చిన్న అనౌన్స్మెంట్. మరి మేము పిలవగానే మరి మీరందరూ కూడా రావడం ఎంతో సంతోషము. ఆ, మీరు గిఫ్ట్లు ఇచ్చిన తర్వాత ఎవరు కూడా మరి ఆ, వెళ్ళొద్దండి.